ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ ఆసక్తికరంగా మారింది. ఎన్నికలకు ముందు సుమారు 1,00,000 మందికి పైగా వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేశారు. వారిలో చాలా మంది వైసీపీ, వైఎస్ జగన్ తరపున ప్రచారం చేశారు. అయితే ఊహించని విధంగా ఎన్నికలలో వైసీపీ ఘోర ఓటమి పాలైంది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు గౌరవ వేతనం 10,000కు పెంచుతామని టీడీపీ హామీ ఇచ్చింది. అలాగే ఎన్నికలలో గెలిచిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని టీడీపీ చెబుతోంది. దీంతో ఇప్పటికే వాలంటీర్లుగా పనిచేస్తున్న వారు తమను ఉంచుతారో ఉంచరో అని టెన్షన్లో ఉండగా, ఎన్నికల సమయంలో రాజీనామాలు చేసిన వాలంటీర్ల బాధ మరో రకంగా ఉంది. ఈ క్రమంలోనే నెల్లూరులో రాజీనామాలు చేసిన వాలంటీర్ వ్యవస్థ మరో మలుపు తిరిగింది. స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారంటూ కొంతమంది రాజీనామా చేసిన వాలంటీర్లు పోలీసులను ఆశ్రయించారు. మరోవైపు మరికొన్ని చోట్ల వాలంటీర్లు స్థానిక ఎమ్మెల్యేలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. తమను విధుల నుంచి తొలగించవద్దంటూ స్థానిక నేతలను కలిసి వినతులు అందిస్తున్నారు. అయితే వాలంటీర్ల పోస్టులు తమకు ఇప్పించాలంటూ టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు నుంచి కూడా లీడర్లకు ఒత్తిడి వస్తోంది. వాలంటీర్ల కోసం ప్రత్యేకంగా మంత్రిని నియమించడంతో పాటుగా గౌరవ వేతనాన్ని 10,000కు పెంచుతారన్న వార్త మధ్య ఉన్న ఉద్యోగం నిలుపుకోవడానికి ప్రస్తుత వాలంటీర్లు రాజీనామా చేసి పోగొట్టుకున్న దాన్ని మళ్లీ పొందేందుకు పాత వాలంటీర్లు తమకు వాలంటీర్ల పదవులు ఇవ్వాలంటూ అధికార పార్టీల కార్యకర్తలు ఇలా ఏపీలో పరిస్థితి తయారైందని చెప్పొచ్చు.